రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తాం చేస్తున్నామని చెప్పి మా మీద అన్నారు. రాష్ట్రాన్ని మేము రా శ్రీలంక చేస్తాం చేస్తున్నామని చెప్పి మా మీద అన్నారు, మా మీద బండలేసారు. ఈయన పదమూడు పద్నాలుగు నెలల కాలంలోనే ఈయన పదమూడు పద్నాలుగు నెలల కాలంలోనే ఈయన తీసుకొచ్చిన అప్పులు లక్ష డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్లు, లక్ష డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్లు. మా ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఐదేళ్లలో మా ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు అయితే అన్ని స్కీములు ఇస్తూ నాడు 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 నేడు లాంటి గొప్ప డెవలప్మెంట్ కార్యక్రమాలను చేస్తూ స్కూళ్ళు కానీ హాస్పిటళ్ళు కానీ రూపురేఖలు మారుస్తూ కొత్తగా నా మూడు పోర్ట్లు గవర్నమెంట్ రంగంలో కడుతూ గొప్ప డెవలప్మెంట్ కార్యక్రమాలు మేము చేస్తూ అన్ని స్కీములు ఇస్తూ కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటూ అయినా మేము చేసిన అప్పులు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లయితే ఈయన పదమూడు పద్నాలుగు నెలల్లోనే ఈయన చేసిన అప్పులు లక్ష డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్లు. అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పును ఈయన పదమూడు పద్నాలుగు నెలల్లో యాభై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఇప్పటికే చేసేసినాడు. మేము ఐదేళ్లలో చేసిన అప్పును అప్పులో యాభై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఆయన ఇప్పుడే చేసేసినాడు ఈ పదమూడు పద్నాలుగు నెలలకే. నేను అడుగుతా ఉన్నా, ఈ డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? ఎవరికి ఒక స్కీమ్ ఇచ్చింది లేదు, ఎవరికి ఏ మంచి చేసింది లేదు, ఈ డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? అయినా ఎవరు ప్రశ్నించకూడదు.